చిత్తూరు పరిసర ప్రాంతాల ప్రజలకు మెరుగైన వైద్యం అందించడమే లక్ష్యంగా విన్ ఆసుపత్రిని చిత్తూరు నగరంలో తోటపాళ్యంలో ప్రారంభించినట్లు ఆసుపత్రి యూనిట్ హెడ్ డాక్టర్ రవి తెలిపారు. విన్ హెల్త్ ఆసుపత్రిలో మెగా వైద్య శిబిరం నిర్వహించారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ విన్ ఆసుపత్రిలో అధునాతన వైద్యం కలిగి 24 గంటల పాటు అత్యవసర వైద్య సేవలు అందుబాటులో ఉంటుందని తెలిపారు. ఆర్థో, గైనిక్, చిన్నపిల్లల వైద్యం, గుండె సంబంధిత, ఆస్మా, ఫిజియోథెరపీ తదితర వ్యాధులకు వైద్యులు అందుబాటులో ఉంటారని తెలిపారు. ఈ కార్యక్రమంలో డాక్టర్ శ్రీవాణి, నవీన్, జయప్రకాష్, సుహానా, కృష్ణ, రమేష్ పాల్గొన్నారు.
నా పేరు డాక్టర్ రవి. ఇక్కడ విన్ హెల్త్ హాస్పిటల్స్లో మేనేజింగ్ డైరెక్టర్గా చేస్తున్నాము, యూనిట్ హెడ్. ఇక్కడ మేము ఏం చేస్తున్నామంటే, మెయిన్ ఇక్కడ హాస్పిటల్ పెడతానికి కారణం ఏంటంటే, చిత్తూరు ప్రజలకి 24 గంటల సౌకర్యం అనేది, హెల్త్ కేర్ అనేది అందుబాటులో లేదు. ఇక్కడ మనం స్టార్ట్ చేసిన రీజన్ కూడా ఇదే కారణము. ఇక్కడ మనం 24 గంటలు emergency and multi speciality hospital provide చేస్తున్నాం. 24 గంటలు మనకి gynaecologist, orthopaedic surgeon, emergency medicine, ICU, critical care ఇక్కడ సర్వీసెస్ అన్నీ ప్రొవైడ్ చేస్తున్నాం. ఇక్కడ మనము అన్ని రకములైన క్రిటికల్ కేర్ అన్నీ మేనేజ్ చేయగలం. ఇది డాక్టర్ లక్ష్మీకాంత్ గల్లా అండ్ మిస్టర్ ఆంజనేయ రెడ్డి గారు, వీళ్ళు మేనేజింగ్ డైరెక్టర్ అండ్ డైరెక్టర్లు. వీళ్ళ ఆధ్వర్యంలో ఇది హాస్పిటల్ ఇక్కడ స్టార్ట్ చేయబడి ఉంది. ముందు ముందు ఇక్కడ నుంచి స్పెషాలిటీస్ కూడా ఇంక్రీజ్ చేసి చిత్తూరు ప్రజలకి సర్వీసెస్ అందుబాటులో తీసుకురాగలం. ఏ టైంలో అయినా సరే మీ 24 గంటలు సర్వీసెస్ అవైలబిలిటీ ఉంది ఇక్కడ. Midnight RTA, road traffic accidents కానీ, లేకపోతే స్నేక్ బైట్స్ కానీ, లేదంటే పాయిజన్ కేసులు కానీ, లేదంటే ఆస్తమా, సిఓపిడి, ఎమర్జెన్సీ, ఎటువంటి ఎమర్జెన్సీ కేసు అయినా ఇక్కడ చూడబడదు. డాక్టర్స్ కూడా అందుబాటులో ఉంది.
ఇంద్రధనుస్సులోని రంగులు, పట్టులోని స్వచ్ఛత, స్వచ్ఛమైన జరీతో కళా నైపుణ్యం కలిగిన వారిచే స్వంత మగ్గాలపై తయారు చేయబడిన వివాహ పట్టు చీరలు కంచి నుంచి నేరుగా మీ కంచి కామాక్షిలో. విశాలమైన పట్టు చీరల విభాగం, వేల రకాల పట్టు చీరలతో, కొత్త రంగులతో, అతి తక్కువ ధరలకే మీ ఇంట వివాహాన్ని మధుర జ్ఞాపకాలుగా ఉండేలా పట్టు వర్ణాల కొలువు. కాంజీవరం పట్టు సారీస్, ధర్మవరం టిష్యూ సారీస్, పెన్ కలంకారీ, డిజిటల్ పట్టు సారీస్, ప్యూర్ జార్జెట్ పట్టు సారీస్, వైవిక పట్టు, కామాఖ్య పట్టు, రాజవంశ పట్టు, రాగసూత్ర పట్టు, వసుదైక పట్టు, అక్షయ పట్టు, వైదిక పట్టు సారీస్ తో వైభవంగా ఆహ్వానిస్తోంది మీ కంచి కామాక్షి. చుడిదార్స్, గాగ్రాస్, లెహెంగాస్, వెస్ట్రన్ వేర్ కలెక్షన్లతో విచ్చేయండి కంచి కామాక్షి, మాగుంట లేఅవుట్, మినీ బైపాస్, నెల్లూరు.